హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని మిల్ మేకర్తోని పులావ్ అయితే చేశాను. సూపర్ టేస్టీగా ఉంది. ఇంత లాంగ్ వీడియో చూడలేని వాళ్ళ కోసం కూడా షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. చూస్తుంటేనే చాలా యమ్మీగా ఉంది కదా. టైం లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా 10 రూపాయలు పెట్టినా వచ్చేస్తాయండి మిల్ మేకర్. మార్కెట్లోని బయట మార్కెట్లో దొరుకుతూనే ఉంటాయి. 10 రూపీస్కి చిన్న ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ ప్యాకెట్ ఒక్కటి వేస్ట్ చేసుకున్నారంటే గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, పిల్లలు లంచ్ బాక్స్లో కానీ హడావుడి లేకుండా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టు, ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. ఇక రైతాతో సర్వ్ చేసుకుంటే ఒకటికి రెండు ముద్దలు అయితే లాగిస్తారు, నాది గ్యారంటీ. అంత టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఈ రెసిపీ అయితే అచ్చం నాన్ వెజ్ లాగే సూపర్ టేస్టీగా ఉంటుంది. డిట్టో మటన్ తిన్నట్లే ఉంటుందండి, అంత బాగుంటుంది. నాకైతే పర్సనల్గా ఈ మిల్ మేకర్ పలావ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. చాలామందికి నచ్చదు, కొంతమందికి బాగా ఇష్టంగా తింటారు. ఫస్ట్ దీన్ని ఎలా చేసుకోవాలో చూపిచ్చేస్తాను. ముందుగా మిల్ మేకర్ని అయితే ఒక కప్పు తీసుకొని వేడి నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల మిల్ మేకర్ చాలా గట్టిగా ఉంటుంది. అదంతా సాఫ్ట్ అయిపోయి చక్కగా చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ ఫ్లేవర్ వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిల్ మేకర్ని అయితే ఒక పొంగు అయితే రానిచ్చుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న మిల్ మేకర్ని తీసి పక్కనైతే ఉంచుకున్నాను నేను. వాటర్ అంతా పిండి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత 3 టమాటోల్ని, 2 మీడియం సైజ్ ఆనియన్ని, 4-5 పచ్చిమిర్చిని, బిర్యానీ దినుసుల్ని అన్నింటినీ అయితే రెడీ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇటు సైడ్ అయితే 2 కప్పులు బియ్యం అయితే తీసుకున్నాను. ఒక కప్పు మిల్ మేకర్కి 2 కప్పులు బియ్యాన్ని అయితే తీసుకొని అర్ధగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు ఉత్త ఆయిల్తో చేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. చూపించిన విధంగా ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న బిర్యానీ సామాన్లు మొత్తం వేసేసుకోవాలి. నేను బిర్యానీ ఆకు, స్టార్ అనిస్, జాపత్రి, బిర్యానీ కాయ, చెక్క, లవంగం, దాల్చిని అయితే వేసేసుకున్నాను. వీటన్నిటిని వేసేసుకొని కాసేపు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే ఆయిల్లోకి చక్కగా ఫ్లేవర్ అంతా దిగిపోతుంది. ఆ తర్వాత మనం చీలికలు కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, వాటిని అయితే యాడ్ చేసేసుకుందాము. కొంచెం ఆనియన్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఈ పులావ్కి. ఆనియన్ వేసేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని మధ్య కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మధ్యకి బాగా పొడుగ్గా చీలికల్లాగా కట్ చేస్తే వాటిలోని విత్తనాలన్నీ బయట వచ్చి డిస్టర్బెన్స్గా ఉంటుంది పిల్లలు తినేటప్పుడు. సో ఇలా కట్ చేసి వేసుకున్న వాటిని ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మాడిపోతూ ఉంటుంది. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కూడా కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇది కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. చక్కగా 2 విజిల్స్ పెట్టేసి ఇంకో విజిల్ని సిమ్ ఫ్లేమ్లో రానిచ్చుకుంటే సరిపోతుంది. సూపర్గా కుక్ అవుతుంది. 3 మీడియం సైజ్ టొమాటోస్ని అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ టొమాటో అనేది పులుపు కోసం అయితే యాడ్ చేసుకోవాలి. పులుపు ఉంటేనే ఈ మిల్ మేకర్కి టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇలా మిల్ మేకర్లో పులుపు చాలామంది ఇష్టపడరు, కానీ వేసుకుంటేనే బాగుంటుంది.
ఇలా టొమాటో కూడా వేసేసుకొని టొమాటో కాస్త మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టొమాటో అనేది కొంచెం సాఫ్ట్ అవ్వాలి. పైన పొరంతా ఊడిపోయి మరీ సాఫ్ట్ అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఈ విధంగా అన్నిటిని బాగా అయితే కలిపేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే చక్కగా మెత్తబడిపోతుంది అనమాట మూత పెట్టి. ఇంక ఇటు సైడ్ అయితే దాంట్లోకి గ్రేవీ పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. 3 టేబుల్ స్పూన్ల వరకు గడ్డ పెరుగు అయితే తీసుకొని దాంట్లోని పావు చెంచా వరకు పసుపునైతే యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, మళ్ళీ చూసి వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ వరకు కూరకారం అయితే వేసుకున్నాను. 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ పెరుగులోని ఈ మసాలాలు మొత్తం మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలండి. ఈ పెరుగు ఉత్తిగా వేయకుండా ఇలా మసాలాలు కలిపి వేసుకుంటే పెరుగు అనేది దాంట్లో వేయగానే ఆ వేడికి విరగకుండా ఉంటుంది. ఈ విధంగా గట్టిగా గిల కొట్టుకోవాలండి. ఆ తర్వాత చక్కగా ఇది ఫ్రై అయిపోయింది కదా, ఫ్రై అయిపోయిన దాంట్లో ముందుగా మనం మిల్ మేకర్ని ఉడికించి వాటర్ అంతా తీసేసి పక్కన ఉంచుకున్నాం కదా, గట్టిగా పిండుకోవాలండి వాటర్ అనేది లేకుండా మిల్ మేకర్లో, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి. ఇలా మిల్ మేకర్ మొత్తాన్ని కూడా వేసేసి ఒకసారి టమాటో పులుపుని ఈ వాటర్లో కొంచెం అయితే ఉడికించుకోవాలి. అప్పుడు ఈ టమాటోలో ఉన్నవి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా మిల్ మేకర్ చక్కగా లాక్కుంటుంది. ఇదంతా బాగా కలిసేలా కలిపి ఒక 2 నిమిషాల పాటు అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి కలుపుతూ. ఆ తర్వాత మనం పక్కన పేస్ట్ పెట్టుకున్నాం కదా, పెరుగు అన్ని మసాలాలు కలిపేసి ఆ మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని ఈ మిల్ మేకర్కి టొమాటో ముక్కలకి బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, డైరెక్ట్గా వేస్తే పెరుగు విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా కొద్దిగా గిల్ల కొట్టుకొని కొంచెం వాటర్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి గిల్ల కొట్టుకుంటే చక్కగా ఉంటుంది. నేను పెరుగు బాగా గట్టిగా ఉంది కాబట్టి 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ అయితే వేసాను. మీరు మామూలుగా పెరుగు ప్యాకెట్ అట్లాంటివి తీసుకుంటే నార్మల్గా వేస్తే సరిపోతుంది. బాగా ఈ విధంగా ఆయిల్ అంతా పైకి పక్కకి సైడ్లకి వచ్చేలాగా కుక్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసిన మసాలాలు మొత్తం బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని వాటర్ అంతా వంపేసి వాటర్ అనేది రాకుండా బియ్యం వరకే పైకి తీసుకొని వేసేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఈ విధంగా బియ్యం మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి మసాలాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఇంట్లో వాడే సోనా మసూరి రైస్ తీసుకున్నాను. మీకు కావాలంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. బాస్మతి రైస్ తీసుకుంటే ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నా దగ్గర బాస్మతి రైస్ లేదు కాబట్టి నేను ఎప్పుడూ కూడా ఇలా నార్మల్ రైస్తోనే చేస్తాను. ఎక్కువ బాస్మతి రైస్కి అయితే ప్రిఫర్ చేయను నేను. ఇలా నార్మల్ రైస్తోనే చేసుకోండి, ఇంట్లో కూడా ఎక్కువ ఖర్చు కూడా ఉండదు కదా. చక్కగా టేస్టీగా తినేయచ్చు కడుపు నిండా కూడా ఇంటిల్లిపాది మొత్తము కూడా. ఈ విధంగా బియ్యం మొత్తం వేసాక ఈ మసాలాలంతా బాగా పట్టేలాగైతే కలుపుకుంటున్నాను. బాగా పట్టించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలానే కలుపుతూ ఉండాలి. అప్పుడు ఈ పెరుగులోని చక్కగా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. నేను 2 కప్పులు బియ్యం అయితే తీసుకున్నాను. 2 కప్పులు కాను ఇంట్లో వాడుకునే రైస్ కాబట్టి 4 కప్పులు వాటర్ అయితే వేసి హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉడుకుతూ ఉండాలి.
ఇలా ఉడుకుతున్నప్పుడు అయితే ఒక 2-3 నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసినవన్నీ అడుక్కి వెళ్ళిపోకుండా అలానే పైన ఉండకుండా సమానంగా అన్ని పక్కల ఉండటం కోసం మిల్ మేకర్ అన్నీ కూడా ఈ విధంగా అప్పుడప్పుడు మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5-6 నిమిషాలు వదిలేస్తే చక్కగా ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇంకా మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కుక్కర్లో చేసుకున్న ఇలానే టేస్టీగా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు ఎంత పొడి పొడిలాడుతూ ఎంత చక్కగా వచ్చింది. ఇంకా దీన్ని వేడి వేడిగా చక్కగా సర్వ్ చేసుకొని రైతాతో తింటే మామూలుగా ఉండదండి. వేరే ఎక్స్ట్రా గ్రేవీ కానీ ఏం అవసరం లేదు. ఉత్తిగా రైతాతో తింటే కడుపు కూడా చల్లగా హాయిగా ఉంటుంది. పిల్లలు కూడా రైతా వేసి పెట్టారంటే చక్కగా తినేస్తారు. ముద్దుకో మిల్ మేకర్ పెట్టుకొని చక్కగా తినేయచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చక్కగా చేసుకోండి. ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, కడుపు నిండా కూడా తింటారు. ఎక్కువ మసాలా ఫ్లేవర్ కూడా ఉండదు కాబట్టి నాన్ వెజ్ తిన్న ఫీలింగే వస్తుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు చేసి పెట్టినా కూడా ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది ఈ మిల్ మేకర్ పలావ్ అనేది. చూస్తున్నారు కదా, నేనైతే రైతాతో సర్వ్ చేసుకుంటున్నాను. ఒక ముద్ద రైతాతో తింటే మామూలుగా ఉండదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లోనే ఈసారి మిల్ మేకర్ తెచ్చినప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. మన ఛానల్లో ఆల్రెడీ మిల్ మేకర్ కర్రీ ఎలా చేసుకోవాలో కూడా అప్లోడ్ చేశాను. తప్పకుండా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. దీన్ని షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. చాలామంది లాంగ్ వీడియో చూడటానికి అబ్బో ఇంత వీడియో చూడాలా అన్నట్లు ఫీల్ అయిపోతారు కదా. సో నేనైతే లాంగ్ వీడియో, షార్ట్ వీడియో రెండు అప్లోడ్ చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు లాంగ్ వీడియో చూడొచ్చు, లేదు అంత టైం వేస్ట్ చేసుకోలేము అన్న వాళ్ళైతే షార్ట్ వీడియో చూడొచ్చు. చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే ఉత్తిగా మిల్ మేకర్ ఏరుకొని మరీ తినేస్తారు. అంత ఇష్టపడతారండి మిల్ మేకర్ అంటే. చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. సోయా చంక్స్ అని కూడా అంటారు వీటినే. వీటితోని ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనం నాన్ వెజ్ తింటే ఎంత శక్తి అయితే వస్తుందో మన బాడీకి అంత ఎనర్జీ అయితే ఉంటుంది. ఈ మిల్ మేకర్లో కూడా ఏ మాత్రం తీసిపోదు నాన్ వెజ్కి. ఇష్టపడని వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి రైస్తోని, తప్పకుండా నచ్చుతారు. మిల్ మేకర్ బిర్యానీ కూడా ఉంటుంది, దమ్ పెట్టి చేస్తారు, చాలా బాగుంటుందండి. ఈసారి వీలున్నప్పుడు ఆ రెసిపీ ఎలా ట్రై చేయాలో కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. సరే, కానీ మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా వీడియోస్ అయితే మీకోసం చేస్తానండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే అది కూడా చెప్పండి, తప్పకుండా చేస్తాను. Bye bye.